Hello friends, welcome to Sainika. And చాలామంది చాలామంది మార్నింగ్ నుంచి, మార్నింగ్ కాదు నిన్నటి నుంచి పదే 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 ఫోన్ చేసి ఒక రకంగా చెప్పాలంటే దాదాపు నూరు నూట యాభై కాల్స్ వచ్చాయండి. సార్ అగ్నివీర్ results అనేది ఈరోజు సాయంత్రము లేదంటే పదో తారీఖు results రిలీజ్ అవుతున్నాయి కదా, అవునా కాదా, ఏం సార్ మా మా నెంబర్లు కూడా చూసి చెప్పండి సార్ అనే టైప్లో కూడా కొంతమంది మెసేజ్లు పెట్టారు. సో మీ అందరికీ జస్ట్ ఒకసారి క్లారిఫై చేస్తే బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో అనేది మీకు లైవ్ తీసుకొని రావడమే జరిగింది. సో that me doubts కూడా ఒకసారి నేను క్లారిఫై చేయొచ్చు అని, రైట్? సో చూద్దామండి. ఇక్కడ మనకు అడాప్టబిలిటీ టెస్ట్కు సంబంధించి, సారీ అడాప్టబిలిటీ టెస్ట్ ఎలాగో మనం మాట్లాడుకుంటాము, అగ్నివీర్ ఎగ్జామ్స్ results సంబంధించి ఒక వీడియో ఒక ఏది ఒక వైరల్ అవుతుంది అనమాట, ఒక నోటీస్, రైట్? ఒక నోటీస్ వైరల్ అవుతుంది. సో ఆ వైరల్ అవుతున్న నోటీస్ని పట్టుకొని ప్రతి ఒక్కరు మెసేజ్లు పెట్టడము, రైట్? సో ఈ వీడియోలో మామూలుగా మనకు ఏఆర్ఓకు సంబంధించి ఫిజికల్ ఎగ్జామినేషన్ అంటే ఫిజికల్ టెస్ట్ అనేది ఏది ముందు ఉంటుంది మనకు ఈ యొక్క అగ్నివీర్కు సంబంధించి, తెలంగాణ కావచ్చు, గుంటూరు కావచ్చు, లేదంటే వైజాగ్ కావచ్చు. మనకు ఆల్రెడీ లాస్ట్ టైం ఏ విధంగా జరిగింది, ఈ టైం ఏ విధంగా జరిగేదానికి ఛాన్సెస్ ఉండొచ్చు అనేసి దాని గురించి కూడా డిస్కస్ చేస్తానమ్మా ఒకసారి, రైట్? సో బిఫోర్ that నేను చెప్తున్నది ఏంటంటే ఇది ఎండ్ కాదు. ఏదో నువ్వు ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత ఎగ్జామ్ జస్ట్ మాకు ఇంకేమన్నా ఎగ్జామ్స్ అయిపోయినాయిలే, ఇక నేను జస్ట్ పరిగెత్తే చాలు, మెడికల్ రాసుకుంటే చాలని కాదు. చాలా చాలా మందికి తెలియని విషయం, చాలా మందికి తెలియని విషయము. కొంచెం మెసేజ్లు పెట్టకండి, నేను చెప్పిన తర్వాత కావాలంటే మీరు డౌట్లు అడగండి, రైట్? సో ఈ Navy M R one rupee course, అర్ధ రూపాయి కోర్సులు అట్లా ఏమి ఉండవమ్మా. నువ్వు five double nine rupees course launch అయింది, తీసుకోవచ్చు మీరు. అన్నీ చాలా ప్రాపర్గా ఉంటాయి దాంట్లో. సో ఇక్కడ అడాప్టబిలిటీ టెస్ట్ అనేది ఇంకొకటి ఉంది. ప్రతి ఒక్కరికి మళ్ళీ మళ్ళీ తెలియదని నేను చెప్తున్నా. చాలామంది ఈ అడాప్టబిలిటీ టెస్ట్ గురించి క్లారిటీ లేదు కాబట్టి చెప్తున్నానండి. మీ ఫిజికల్ అయిన తర్వాత అడాప్టబిలిటీ టెస్ట్ అనేది ఉంటుంది. ఫిజికల్ అవ్వగానే ఎగ్జామ్ అడాప్టబిలిటీ టెస్ట్ అనేది ఉంటుంది. ఈ అడాప్టబిలిటీ టెస్ట్ అనేది మన సైనిక యాప్లో ఆల్రెడీ నిన్నటి నుంచి క్లాసెస్ లాంచ్ చేయడం జరిగింది. నిన్న ఆల్రెడీ ఒక డెమో క్లాసు, ఒక లైవ్ క్లాస్ ఇవ్వడం కూడా జరిగింది, ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది. దీనికి సంబంధించి ఏదో రికార్డెడ్ క్లాసెస్, పీడిఎఫ్లు ఉంటే వర్కౌట్ కావు. ఇవి సైకలాజికల్గా ఆలోచించాల్సిన విషయం కాబట్టి ఇంటరాక్టివ్ క్లాసెస్ ఉంటాయన్నమాట. దాదాపుగా ఒక ఐదు వందల సిచ్యువేషన్స్, అంటే ఇక్కడ క్వశ్చన్స్ కాదు సిచ్యువేషన్స్ అంటాం. ఈ సిచ్యువేషన్స్ను పట్టుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, మీ దగ్గర నుంచి ఆన్సర్ రాబట్టడం జరుగుతుంది. ఇలాంటి ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ టెస్ట్ అనమాట. ఎక్స్పర్టైజ్ ఎక్స్పర్టైజ్ ఉన్న వాళ్ళ దగ్గరనే మీకు ఇలాంటి వాటి మీద మంచి అనుభవం కలుగుతుంది, గుర్తుంచుకోవాలండి, రైట్? సో ఆల్రెడీ నేను ఈ విషయాల్లో ఈ అడాప్టబిలిటీ టెస్ట్కు సంబంధించి సర్వీస్లో ఉన్నప్పుడు చాలా చూశాను, చేయించాను కాబట్టి చాలా చాలా చక్కగా మీ అడాప్టబిలిటీ టెస్ట్ గురించి మీకు నేను ఆల్రెడీ కోచింగ్ అనేది స్టార్ట్ అయింది. దయచేసి ఎవరైతే తీసుకోలేదో డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, తీసుకోండి అమ్మా.
తీసుకోండి, చాలా ఇంపార్టెంట్. అనవసరంగా ఇంత దూరం వచ్చిన తర్వాత ఇక్కడ రిస్క్ తీసుకున్న మ్యాటర్ అయిపోతుంది. మాకెందుకులే, మాకు వాళ్ళు చెప్పలేదు వీళ్ళు చెప్పలేదు అంటే ఎవరు చెప్పరు, రైట్? మీ జాబ్ కోసం మీరే పోరాడాలి. మీరు అనవసరంగా రిస్క్ తీసుకోవద్దు. ఇంత దూరం వచ్చి ఇక్కడ రిస్క్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. చిన్న టెస్టే కానీ చాలా సైకలాజికల్గా ఆలోచించుకోవాలన్నమాట, రైట్? అందులో కూడా కొంతమందిని తీసేస్తారు, బట్ మేము పాస్ అవుతామని నమ్మకం ఎంత ఉందో తీసేస్తారనే డౌట్ కూడా అంతే పెట్టుకోవాలి. ప్రిపరేషన్ అనేది వెరీ ఇంపార్టెంట్. అందుకే నేను మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, ఈ కోర్స్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఎవరైతే యూట్యూబ్ మనకు సైనిక యాప్లో కోర్స్ తీసుకున్నారో, పాత వాళ్ళు మెయిన్ కోర్స్ తీసుకున్నారో వాళ్ళకు ఫ్రీగానే వస్తుంది. లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. కొత్తగా తీసుకునే వాళ్ళు తీసుకోవాలి, చదువుకోవాలనుకున్న వాళ్ళు దయచేసి అమ్మ చాలా ప్రాపర్గా రెండు రోజులకు ఒకసారి మీకు night time seven to eight P M వరకు మీకు లైవ్ క్లాస్ ఉంటుంది. యూట్యూబ్లో చెప్పడం not possible అమ్మ, యూట్యూబ్లో చెప్పుకుంటూ పోతే పాసిబుల్ కాదు, రైట్? సో ఏమన్నా ఒకటి వన్ ఆర్ టూ క్లాసెస్ నేను యూట్యూబ్లో పెడతాను, కానీ కోర్సు మొత్తం తీసుకొని యూట్యూబ్లో పెట్టడం అనేది పాసిబుల్ కాదు. That's not a good thing. So అవన్నీ లైవ్ ఇంటరాక్టివ్ క్లాసెస్ అనమాట. దయచేసి మీరు ఒకసారి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకొని డెమోస్ చూడండి, ఓకే? డెమోస్ చూడండి, రైట్? సో చూద్దామండి. ఇది మీకు నోటీస్ వైరల్ అయ్యేది, అవునా కదా? ఇదే కదరా మీకు నోటీస్ వైరల్ అయింది పొద్దున్న నుంచి నాకు కూడా మెసేజ్లు పెట్టి పెట్టి చంపుతున్నారు. Results అప్పుడు లింక్ షేర్, జనాలు నేను లేదో results వస్తాను ఇమీడియట్గా నేను లింక్ షేర్ చేయాలా, జనాలు నాకు లింక్ షేర్ చేస్తున్నారు, ఇది నిజమేనా సార్, ఇది చెప్పండి సార్, ఇది చెప్పండి సార్ అనేసి. దీని గురించే కదా మీరు మాట్లాడేది. చాలామంది ఈ యొక్క నోటీస్ చూసి మాట్లాడుతున్నారు అనమాట, రైట్? రియల్గా adaptability test super, thank you. దీని అందుకే adaptability test అనేది ఎక్స్పర్టైజ్ చాలా నీట్గా ప్రాపర్గా పక్కగా అంటే మంచిగా ఒక సిచ్యువేషన్ తీసుకొని ఆ డిస్కస్ చేసుకోవడం, ఇంటరాక్టివ్ చేయడం అనేది అడాప్టబిలిటీ టెస్ట్లో ఉన్న మజా. అలా కామన్గా రికార్డెడ్ చేసి క్లాసెస్ ఇస్తే వర్కౌట్ కాదు, రైట్? అందుకే adaptability test అనేది కంప్లీట్గా మన యాప్లో లైవ్ నడుస్తుందండి. అది రిస్క్ తీసుకోవద్దు అని చెప్తున్నాను, తీసుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. నిన్నటి నుంచే క్లాసెస్ స్టార్ట్ అయినాయి అనమాట, రైట్? సో అది ఎవరి ఎవరి చాయిస్ వాళ్ళదమ్మా. యూజ్ వాళ్ళు వాళ్ళు యూట్యూబ్లో పెడతారంటే పెట్టిన వినండి, ఎవరు అంటున్నారు? మనీ లేని వాళ్ళు చూడండి అంటున్నారు, ఖచ్చితంగా చూడండి అమ్మా, ఎవరు వద్దంటున్నారు? వేరే ఛానల్ వాళ్ళు పెడుతున్నా అంటే వెళ్ళి చూడండి, దానిదేముంది. అండ్ వేరే యూట్యూబ్ ఛానల్ వాళ్ళ కోసం నా దగ్గర ఎందుకు ప్రస్తావన చేయడం? నేను ఏమి ఇవ్వగలుగుతానో, దాని క్వాలిటీ ఎట్టుంటుందో, అది ఏ ఎలాంటి ఎక్స్పర్టైజ్ ఉన్న వాళ్ళు చెప్పియాలనో ఆ విధంగా నేను చెప్పిస్తున్నాను అనమాట, రైట్? వాళ్ళు ఎవరో వీళ్ళు ఎవరో, వాళ్ళు పెడుతున్నారు వీళ్ళు పెడుతున్నారు అనే ఇలాంటి ప్రస్తావన నా దగ్గరికి అయితే తీసుకొని రావద్దు, రైట్? సో అలా అట్లాంటి క్లాసెస్ ఏ విధంగా ఉంటాయో మీరు డిసైడ్ చేసుకోండి, రైట్? రైట్. సో చూడు, మే టెన్త్ అనేది రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది అని చెప్పారు. దయచేసి మే టెన్త్ అనేది ఇప్పుడు ఈరోజు మే టెన్త్, ఇది ఏదో గూగుల్ గూగుల్ సెర్చ్లో గూగుల్ సెర్చ్ చేసి ఒకడు వైరల్ చేశాడు, వేల మందికి వెళ్తుంది అనమాట. సారీ అండి, ఈ మే టెన్త్లో results ఎటువంటి results రాలేదు, రావు కూడా. వస్తే చాలా మంచిదే కదా, బట్ results అనేది మే టెన్త్కు వచ్చే సంభావన లేదు, రావు, రైట్, రావు. ఇది ఈ యొక్క నోటిఫికేషన్ నేను మాత్రం హండ్రెడ్ పర్సెంట్ షూర్ చెప్తాను, ఈ నోటిఫికేషన్ అనేది ఫేక్ ఫేక్ నోటిఫికేషన్ అండి. results అనేది ఈరోజు కా లేవు. సో నా ఉద్దేశం ప్రకారం అయితే ఈరోజు అయితే results అనేది లేవు అనమాట, రైట్. సో ఇక్కడ ఇది ఫేక్ నోటిఫికేషన్. ఎవరు అసలు ఎటువంటి అథెంటిసిటీ ఆర్మీ వెబ్సైట్లో అయితే రావాలి కదా, ఆర్మీ వెబ్సైట్లో రాకుండా మీరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళందరూ షేర్ చేసుకుంటా ఇవన్నీ మన దగ్గరికి తీసుకొని వచ్చి ఇది నిజమేనా సార్, కొంతమంది అయితే మా నెంబర్లు కూడా చూడండి సార్ అని షేర్ చేస్తున్నారు. లేని విషయాన్ని ఎందుకు ఏం చే ఎందుకు షేర్ చేయాలమ్మా, షేర్ చేయొద్దు, ఇదంతా ఫేక్ అనమాట, రైట్. ఇది ఫేక్. results మీకు అప్రాక్సిమేట్గా results వచ్చాయి, టెంటేటివ్గా ఎప్పటి నుంచి రావచ్చు results అంటే మనం లాస్ట్ లాస్ట్ ఇయర్ results అనేది టెంటేటివ్ డేట్స్ అనేది మనకు లాస్ట్ ఇయర్ మనకి ఎప్పుడు వచ్చింది సార్ అంటే ట్వంటీ ఎయిత్ ఆఫ్ మే వచ్చింది అనమాట, right. So last year results వచ్చేసి ట్వంటీ ఎయిత్ ఆఫ్ మే వచ్చింది. ఈ ఇయర్ కూడా నేను చెప్పేది ఏంటంటే ఆల్రెడీ చెప్పినా కూడా బట్ ఇప్పుడు కూడా చెప్పడం ఏంటంటే ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో ఖచ్చితంగా మీకు results వచ్చేదానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. లేదు ఈ రోజు నైట్ వస్తే ఇంకా మంచిదే, కాదని కాదు, బట్ ఈ ఈ ఇలాంటి వీడియో ఇలాంటి ఏదైతే నోటీసులు ఉన్నాయో ఇవన్నీ ఫేక్ అండి. ఈ రోజు వచ్చే ఛాన్సెస్ అయితే నాకైతే అనిపిస్తలేదు, రైట్. సో ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో మనకు results వచ్చే అవకాశం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే మనం కామన్గా ఇప్పుడు తెలంగాణ మనకు వైజాగ్ అండ్ గుంటూరు ఏఆర్ఓలు ఉన్నాయి కదా, లాస్ట్ టైం వచ్చేసి మనకు తెలంగాణకు సంబంధించి రైట్ రైట్ సో కోర్స్ తీసుకోవడంతో పాటు మీ ఫ్రెండ్స్కు నైన్ మెంబర్స్ తీయించారు. వెరీ గుడ్, వెరీ గుడ్ మా. సి యాక్చువల్లీ ఏంటంటే adaptability test అనేది అంత ఈజీ కాదు. ఈజీ మీకు మీకు అర్థమైతే ఈజీనే, బట్ ఏంటంటే ప్రతి సిచ్యువేషన్కు ప్రతి డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచించాల్సి వస్తుంది. ఎక్స్పర్టైజ్ ఉన్న దగ్గరే మీరు కోచింగ్ తీసుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తా. రెస్ట్ ఆల్ ఎవరెంతకి ఇస్తున్నారు అనేది, అది ఎలా తీసుకోవాలనేది మీకు చాలా తెలుసు, మీరు చాలా ఎక్స్పర్ట్స్, ఎలా తీసుకోవాలి ఎలా తీసుకోకూడదు అనేసి. జస్ట్ ఏంటంటే ఈ adaptability test ఎంత ఇంపార్టెంట్, మనము కరెక్ట్గా ఎలా ఆలోచించాలి, లైవ్ క్లాసెస్ ఏ విధంగా ఉంటాయి, ఈ ఇవన్నీ నేను చెప్పగలను అనమాట, రైట్. నేను నా యాప్లో ఇచ్చేది జస్ట్ లైవ్ క్లాసెస్, డైరెక్ట్గా రికార్డ్ చేసిన క్లాసెస్ వల్ల అడాప్టబిలిటీ టెస్ట్లో ఎటువంటి యూజ్ ఉండదండి, లైవ్ క్లాసెస్ ఉంటుంది, రైట్. ఆర్పిఎఫ్ క్లాసెస్ కంటిన్యూ చేస్తామమ్మా, ఈ కొద్ది రోజుల తర్వాత ఆర్పిఎఫ్ క్లాసెస్ కంటిన్యూ చేస్తాం అన్నమాట, ఓకే రైట్. సో మే నుంచి మనకు మే నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో మనకు ఎగ్జామ్స్ అనే results అనేది రావడం జరుగుతుంది. ఇంకొక విషయం చూస్తాను, రైట్. మనకు మోస్ట్లీ లాస్ట్ టైం వచ్చేసి మనకు గుంటూరుకు సంబంధించి ఫస్ట్ మనకు జరిగాయి కదా, మేబీ ఈసారి కామన్గా కొన్ని కొన్ని న్యూస్లో నార్త్ సైడ్ వస్తున్న దాని ప్రకారం కామన్గా అయితే మేబీ ఈసారి తెలంగాణ ఫస్ట్ వచ్చే అవకాశం, అంటే తెలంగాణకు ఫస్ట్ డేట్స్ వచ్చే అవకాశం అయితే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. తెలంగాణ ఏఆర్ఓకి సంబంధించి ముందు ఫేజ్ వన్లో జరిపే అవకాశం ఉంది. అది ఇంకా హండ్రెడ్ పర్సెంట్ షూర్ కాదు, బట్ ఫేజ్ వన్లో తెలంగాణకు జరిపే అవకాశం ఉంది. ఎందుకంటే లాస్ట్ టైం ఫేజ్ టూలో వాళ్ళకి జరిపారు, మేబీ ఈసారి ఫేజ్ వన్ వాళ్ళకు జరిపే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఆంధ్ర మనకు ఆంధ్ర వైజాగ్ సంబంధించి మేబీ ఫేజ్ టూలోనో ఏదో ఒకటి, లైక్ ఏదో ఒక ARO అయితే ఇక్కడ సంబంధించిన రెండు ఏఆర్ఓలు ఏదో ఒక ARO అయితే మేబీ ఫేజ్ టూలో జరిపేది, అంటే మనకు సెప్టెంబర్ తర్వాత జరిగేటి. ఫేజ్ వన్లో కామన్గా వచ్చేసి మనకు జూన్ నుంచి జూన్ నుంచి సెప్టెంబర్ వరకు జరుగుతాయండి. వీళ్ళకి అక్టోబర్లో రిపోర్టింగ్ ఉంటుంది, అక్టోబర్లో రిపోర్టింగ్ ఉంటుంది. అంటే సెప్టెంబర్ వరకు జరుగుతాయంటే దానికంటే ముందు కొద్దిగా సెప్టెంబర్ పదహైదు లోపల జరిగిపోతాయి. సో మనకు మన ఇక్కడ సికింద్రాబాద్ అనేది మేబీ ఫస్ట్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి, ఫేజ్ వన్లో జరిగే ఛాన్సెస్. ఎందుకంటే చాలా వరకు కొన్ని కొన్ని ఏఆర్ఓల్లో ఏదైతే సెకండ్ ఫేజ్లో జరిగిన ఏఆర్ఓస్కి ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో వాళ్ళకు ఛాన్స్ ఇస్తున్నారంట, ఫస్ట్ ఫేజ్లో ఛాన్స్ ఇస్తున్నారు. మేబీ ఆ విధంగా మనం కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, తెలంగాణకు ఫస్ట్ వచ్చి మిగిలిన రెండింటికి, అంటే ఇక్కడ ఏదో ఒకదానికి తెలంగాణకు ప్లస్ ఇక్కడ ఏదో ఒక ఏఆర్ఓకు ఫస్ట్ వచ్చి సెకండ్ దాంట్లో ఏదో ఒక ఏఆర్ఓలో మనకు ఫేజ్ టూలో ఇచ్చే అవకాశం ఉంది. అది కూడా ఒక విషయం గమనించాల్సిన విషయం అన్నమాట. ఓకేనా? సో ఇంతకంటే ఇక్కడ చెప్పాల్సిన గొప్ప విషయం ఏం కాదు. దయచేసి మీరు జస్ట్ results కోసం అయితే ఫోన్ చేయబాకండి, ఎందుకంటే ఇవన్నీ ఫేక్. ఊరికే ఎవరు పడితే వాళ్ళు ఫేక్ మెసేజ్లు పెట్టి ఈరోజు results వచ్చినాయి, ఈరోజు రిజల్ట్సా సార్ రిజల్ట్సా సార్ అని ఇవన్నీ వేస్ట్. ఇవన్నీ ఎందుకంటే మనం అంటే ఏదైనా అప్డేట్ ఇస్తే నేనే మీకు ముందుకు చెప్తా, అంటే ఏదైనా అప్డేట్ వస్తే నేనే ముందు చెప్తానమాట, రైట్? సో ఇలాంటి వీటి మీద పెద్దగా నమ్మకాలు పెట్టుకోవద్దు. ఒకవేళ వచ్చాయంటే వెరీ గుడ్ అండి. నేను మీకు ఇంకా ఇంకా ప్రూఫ్ కావాలి అంటే చూడ ఒకసారి ఆర్మీ వెబ్సైట్లోనే చూపిస్తాను. మీరు అంతగా నమ్మకపోతే ఒకసారి ఆర్మీ వెబ్సైట్లో అనేది మనం లాగిన్ చేసి చూద్దాం, రైట్? సరే, ఇక్కడ ఏమన్నా మనకు results ఏమన్నా వచ్చినాయో చూడండి. మీకు ఎంటర్ చేసి చూపిస్తే ఆర్మీ వెబ్సైట్లో results ఏమన్నా వచ్చినాయేమో చూద్దాం, రైట్? సో ఇది ఆర్మీ వెబ్సైట్, ర్యాలీ ప్రోగ్రామ్స్ మనకు కామన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ కామన్గా అయితే మనకి ఈ results అనేది రావాలన్నమాట. బట్ ఇక్కడ results అనేది ఎక్కడా రాలే, right? So shortlisted candidate for headquarters zone Pune two thousand twenty three twenty ఫోర్కు సంబంధించి ఇది ఇప్పుడుది కాదు, రైట్? ఇప్పటిది కాదు, రైట్? ఇక్కడ మీకు కామన్గా ఈ స్లాట్లో మీకు రిజల్ట్ రావాలా, ఇప్పటి వరకు అనేది రిఫ్లెక్ట్ కాలేదు. నేను అందుకే చెప్తున్నా ఏంటంటే లాస్ట్ టైం ఏ విధంగా వచ్చిందో మేబీ ఒక వన్ మంత్ గ్యాప్లో మీకు మళ్ళీ ఈ మే ఇరవై అండ్ వన్ మంత్ కూడా కాదు నాకు తెలిసి, ఇంకా అంతకంటే తక్కువలోనే, రైట్? సో మనకు ఆ results అనేది రావడం జరుగుతుందండి, results రావడం జరుగుతుంది. మే ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో results రావడం జరుగుతుంది.
అప్రాక్సిమేట్గా ఇరవై రెండు ఇరవై మూడు మేబీ అట్లా వేసుకోవచ్చు. బట్ ఇరవై ఐదు లోపల మీకు results వచ్చి దాని తర్వాత ఫిజికల్ షెడ్యూల్ కూడా రావడం జరుగుతుంది. మోస్ట్లీ ఫిజికల్ షెడ్యూల్ అనేది దానికంటే ముందే తెలిసే ఛాన్సెస్ ఉన్నాయి. ఫిజికల్ షెడ్యూల్ అనేది ముందే తెలిసే ఛాన్సెస్ ఉన్నాయి అన్నమాట. ఎందుకంటే మామూలుగా లోకల్ డిస్టిక్ అథారిటీస్ నుంచి పర్మిషన్ తీసుకోవాలా, ఆబ్వియస్లీ న్యూస్లో కూడా పబ్లిష్ అవుతుంది అనమాట. డిస్టిక్ అథారిటీస్ నుంచి పర్మిషన్ తీసుకోవాలా, ఏదో ఒక డిస్టిక్కి వెళ్ళి ఆ డిస్టిక్ గ్రౌండ్కి వెళ్ళి కలెక్టర్ని కలిసి అక్కడ పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది, అక్కడ అరేంజ్మెంట్స్ చేయవలసి వస్తుంది. ఈ విషయాలన్నీ మనకు అఫీషియల్ దానికంటే ముందే తెలిసే ఛాన్సెస్ ఉన్నాయి, రైట్? సో ఎలాగో అఫీషియల్గా కూడా మనకు results రాగానే మనకు దానికంటే ముందే కానీ మనకు ఈ షెడ్యూల్ అనేది కూడా రిలీజ్ కావడం జరుగుతుంది. ఎవరు అంత మరి ఈ results విషయాన్ని తీసుకొని వచ్చి చాలా ఓవర్గా ఇచ్చేయద్దండి. మెయిన్ థింగ్ ఏంటంటే నెక్స్ట్ ఏముంది, ఫిజికల్ ఉంది, ఫిజికల్ ప్రిపరేషన్ స్టార్ట్ కావాలి. కట్ ఆఫ్ అనేది నేను ఆల్రెడీ చెప్పాను, చాలా లోగా కట్ ఆఫ్ ఉంటుంది. మీరు ఫిజికల్ ప్రిపేర్ అవ్వండి. అడాప్టబిలిటీ టెస్ట్ గురించి ఇంకా చాలామంది జోక్గా తీసుకుంటున్నారు, చాలా కామెడీగా తీసుకుంటున్నారు, తెలుస్తుంది. ఒకసారి అడాప్టబిలిటీ టెస్ట్ రాస్తే మీకు క్లారిటీ వస్తుంది ఏ ఇవన్నీ ఎట్లుంటుంది అనేసి. ఎందుకంటే చాలామంది లాస్ట్ అటెంప్ట్లో ఉన్నారు, గుర్తుంచుకోవాలండి. ఈ ఈ తరుణంలో మీరు ఎక్కడ ఎటువంటి రిస్క్ తీసుకోవద్దు, ఎటువంటి రిస్క్ తీసుకోవద్దు అనమాట. ఎక్స్పర్టైజ్ మీకు అడాప్టబిలిటీ టెస్ట్కి సంబంధించి ఎవరైతే రిటైర్డ్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళ ద్వారా కూడా గెస్ట్ క్లాసెస్ అనేది మనకు ఉంటాయి. గెస్ట్ క్లాసెస్ అనేది ఉంటాయి అన్నమాట. కంప్లీట్ లైవ్ ఇంటరాక్టివ్ క్లాసెస్ ఉంటాయి. దీన్ని బట్టి ఏంటంటే నేను లైవ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి క్వశ్చన్కు మీకు ఆన్సర్, మీ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంటుందని మీ దగ్గర ఆన్సర్ రాబట్టి తర్వాత దాన్ని డిస్కస్ చేసుకోవాలన్నమాట. ఒక్క క్వశ్చన్కి పది నిమిషాలు టైం పడుతుంది. డిస్కస్ చేసి ఎలా ఏ విధంగా నువ్వు ఆలోచించాల్సి వస్తుంది, ఎలాంటి పాయింట్స్ అక్కడ కరెక్ట్గా ఉంటాయి. ఆల్రెడీ నిన్న క్లాసెస్ అనేది స్టార్ట్ అయ్యాయి, నిన్న క్లాసెస్ అనేది స్టార్ట్ అయ్యాయండి. సో ఇంతకంటే నేను ఇక్కడ ఈ విషయం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ అడాప్టబుల్ టెస్ట్ గురించి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఒకటి చేసుకోండి. ఎక్కువగా వెయిట్ చేయొద్దు, ఎక్కువగా వెయిట్ చేయొద్దండి. కోచింగ్ అనేది స్టార్ట్ చేసుకోండి. ఆల్రెడీ స్టార్ట్ చేశారు చాలామంది కోచింగ్, రైట్? నిన్నటి నుంచి ఆల్రెడీ చాలా స్టార్ట్ చేశారు అనమాట, రైట్? మా కోసం ఒకసారి ఒకసారైనా యూట్యూబ్లో పెట్టండి సార్, ఖచ్చితంగా పెడతాను. డెమో క్లాస్ నేను మొన్న ఆల్రెడీ పెట్టాను, మీరు చూడలే, రైట్? సో మీరు ప్రాపర్గా యూట్యూబ్ ఫాలో అవుతుందంటే నేను పెట్టిన డెమో క్లాస్ ఆల్రెడీ యూట్యూబ్లో ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. మొన్న ఫోర్ డేస్ బ్యాక్ నేను పెట్టాను. మళ్ళీ ఒకసారి క్లాస్ పెడతాను, ఒక పది పది క్వశ్చన్స్ తీసి పెడతాను. బట్ ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ లైవ్ క్లాసెస్ కండక్ట్ చేయవలసి వస్తుంది. That is one possible only in app only, right? ఇక్కడ కామన్గా వచ్చేసి మీరు ఇంగ్లీష్ అర్థం చేసుకోవడంలో చాలా చాలా మంది పొరపాటు చేస్తారు, చాలా మందికి రాదు. అంటే తప్పులు పట్టట్లేదు, బట్ ఉన్న గ్రౌండ్ రియాలిటీస్ చెప్తున్నాను అనమాట. చాలామందికి ఇంగ్లీషు కొంచెం అండర్స్టాండింగ్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది, రైట్? సో ఆ ఇంగ్లీష్ అండర్స్టాండింగ్ ఏ విధంగా అర్థం చేసుకోవాలా, ఇచ్చిన సిచ్యువేషన్ ఏంది అని మనం అర్థం చేసుకునేదానికి చాలామందికి చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. అందుకే దయచేసి రిస్క్ తీసుకోవద్దండి అమ్మ. ఇంతవరకు వచ్చారో రిస్క్ తీసుకోవద్దు. ఆడ జస్ట్ ఊరికే సింపుల్గా ఫెయిల్ అయ్యి ఇంటికి వచ్చినారంటే ఇంకా అంతకంటే దరిద్రం ఏం ఉండదు, చెప్తా ఉన్నా. నో డౌట్ మ్యాక్సిమం పాస్ అవుతారు, కానీ ఫెయిల్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు, నో డౌట్.
సరే, ఇంకా ఇంకా ఏమండి, మోస్ట్లీ మనకు చూడండి, నా అంచనా ప్రకారం అయితే మేబీ తిరుపతి ఒక పిల్లోడు ఎవరో అంటున్నారు, మరి నా అంచనా ప్రకారం అయితే మేబీ తిరుపతి గ్రౌండ్లోనే ఉండొచ్చు, తిరుపతి యూనివర్సిటీ గ్రౌండ్లోనే మేబీ అక్కడ ఎక్కడైనా ఉండొచ్చు. ఆ పర్మిషన్స్ తీసుకునే ఛాన్స్ కూడా ఉంటుంది మనకు గుంటూరు ఏఆర్ఓకి సంబంధించి. అది ఇంకా క్లారిటీగా లేదు కదా, క్లారిటీ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మనకే తెలుస్తుంది, మనము మీకు అప్డేట్ చేయడం కూడా జరుగుతుంది అనమాట. రైట్ రైట్ ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి? టెక్నికల్కి seventeen or nineteen question right అవుతుంది, ఫిజికల్కి పిలుస్తారా? టెక్నికల్కి పదిహేడు పంతొమ్మిది క్వశ్చన్స్ రైట్ అయితే చెప్పలేమ్మా. మీరు మీరు అసలు ఇరవై క్వశ్చన్స్ ఇరవై క్వశ్చన్స్ రైట్ అయితేనే కదా నువ్వు అక్కడ పాస్ మార్కు ఎనభై మార్కులు కదా, మరి పదిహేడు పంతొమ్మిది రైట్ అయితే దాంట్లో కూడా నువ్వు రైట్ అయితే అంటున్నావు, మరి ఎన్ని తప్పు అయితే కూడా తెలియదు కదా, నెగిటివ్ ఎట్లా పోతుందని తెలియదు కదా, తెలియదు కదా. రైట్, మొత్తుకొని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అడాప్టబిలిటీ టెస్ట్ చాలా చాలా ఇంపార్టెంట్. రైట్, చాలా ఇంపార్టెంట్. రైట్, మన దగ్గర తీసుకోవాలనేది కాదు మ్యాటర్, అక్కడ ఎక్కడి నుంచైనా కూడా మీరు ఆ టెస్ట్ తీసుకొని ప్రిపరేషను, ఆ లైవ్ ఇంటరాక్షన్ క్లాసెస్ అనేది ఇన్వాల్వ్ అవ్వండి ఇన్వాల్వ్ అవ్వండి. చాలామందికి ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాకపోవడంతో చాలా ఇబ్బంది పడతారు రేపు క్వశ్చన్ చదివి అర్థం చేసుకోవడంలో. ప్రాబబుల్గా అడాప్టబిలిటీ టెస్ట్ అనేది ఏ విధంగా ఉంటుందని ఒక అవగాహన ఉంది కాబట్టి నేను మీకు మంచి క్లాసెస్ అనేది నిన్నటి నుంచే స్టార్ట్ చేశాను నిన్నటి నుంచే స్టార్ట్ చేశాను. Three double nine rupees, just three double nine రూపీస్లో మీకు ఆ కోర్స్ అనేది స్టార్ట్ అయ్యింది. ఎక్కువ లేట్ చేయకుండా బ్యాచెస్లో రన్ అవ్వండి, బ్యాచ్లో జాయిన్ అవ్వండి. ఓకేనా, జాయిన్ అవ్వండి, చాలా ఇంపార్టెంట్ అమ్మా, అందుకు చెప్తున్నా. రైట్, నెక్స్ట్ ర్యాలీ ఎక్కడ కండక్ట్ చేస్తారో నెక్స్ట్ టైం మాట్లాడుకుందామా. ప్రజెంట్ ర్యాలీ గురించి చూద్దాం. మరి నెక్స్ట్ ర్యాలీ ఎక్కడ కండక్ట్ చేస్తారో అంత కన్ఫర్మ్గా మనం చెప్పలేమన్నమాట. ఓకేనా, టైపింగ్ టెస్ట్ గురించి చెప్పేది ఏముందమ్మా, టైపింగ్ టెస్ట్ గురించి ఓ అది వాళ్ళు ఎలా ఎన్ని మార్కులకు ఎంత స్పీడుకు తీసుకుంటారో అది మనకు క్లారిటీ లేదు టైపింగ్ టెస్ట్ గురించి. ఓకేనా, ఆర్పిఎఫ్ ఆన్లైన్ క్లాస్కి అమౌంట్ ఎంత అవుతుంది సార్? థౌజండ్ రూపీస్ మా. ఒకసారి డెమోస్ చూడండి, మీకు ఒకసారి డెమోస్ చూడండి, మనకి సైనిక యాప్లో డెమోస్ చూడండి, మీకు డెమోస్ చూసి డైరెక్ట్గా అక్కడ తీసేసుకోవచ్చు. వైజాగ్ ఫిజికల్ ర్యాలీ ఎక్కడ ఉంటుందని ఇవన్నీ ఈ అప్డేట్స్ అన్ని నేను ఇస్తాను, త్వరలోనే మీకు అప్డేట్స్ ఇస్తాను. ఆ త్వరలోనే మన ఏఆర్ఓస్కు సంబంధించిన ర్యాలీస్ ఎప్పుడు ఉండొచ్చు, టెంటేటివ్గా ఏ టైంలో ఉండొచ్చు అనేది కూడా నేను చెప్తాను. రైట్, పోస్టులు ఎన్ని ఉంటాయి అనేది ఎవరికి క్లారిటీ లే, పోస్టులు ఎవరు ఎన్ని ఉంటాయి అనేది ఎవరికి క్లారిటీ లేదనమాట, ఎవరికి క్లారిటీ లేదు. అడాప్టబిలిటీ టెస్ట్లో మేబీ చాలా సీరియస్గా జరుగుతాయి, ఇంకా చాలామందిని పీకేస్తారు, జాగ్రత్త. రైట్, సో ఈజీ ఈజీ టెస్టే, బట్ దానికి ఎలా అటెంప్ట్ చేయాలి, ఎలా రాయాలి అని నేను ఆల్రెడీ మళ్ళీ నెక్స్ట్ రేపు రేపు కానీ ఎల్లుండి కానీ క్లాస్ చెప్తాను, నేను యూట్యూబ్లోనే చెప్తాను. రైట్, సో బట్ అది కూడా యూట్యూబ్లో ఒకసారి లైవ్ అనేది చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా.
ఈ యొక్క ఫిల్టరేషన్లో అక్కడ కూడా చాలా చాలామంది తీసివే కొంతమంది తీసివేయబడతారు. చాలామంది అంటే చెప్పలేను కానీ కొంతమంది అక్కడ కూడా తీసివేయబడతారు ఫిల్టరేషన్లో. ఎందుకంటే నువ్వు ఆర్మీ వాతావరణానికి సూటబుల్లా కాదా అని చెక్ చేసుకునేదానికే ఆ టెస్ట్ అనమాట. ఒకవేళ ఆ టెస్ట్లో నీకు తక్కువ మార్కులు వచ్చాయి అంటే ఇంకా నువ్వు సూటబుల్ కాదు అంటే ఇంకా నువ్వు ఇంటికే అమ్మా, జాగ్రత్త. ఎందుకంటే మెయిన్ మీకు మీకు అంత డౌట్ ఉంటే నోటిఫికేషన్ చూడండి, ఒక క్లారిటీ వస్తుంది. ఓకేనా? ఈసారి కూడా బ్యాచ్కి హండ్రెడ్ మెంబర్స్నే పెట్టే ఛాన్స్ ఉందమ్మా, ఎక్కువగా ఎక్కువ మందిని అయితే తీసుకోరనమాట. ఓకే, ఓన్లీ వన్ షిఫ్ట్ మాత్రమే కండక్ట్ చేస్తారు అంటే ఎక్కువ మంది అప్లై చే చేయలేదు కదా సార్ టెక్నికల్కి. మేబీ ఎక్కువ మంది అప్లై చేయలేదంటే నువ్వు ఎలా గెస్ చేయగలవు, రైట్? ఎలా గెస్ చేయగలవు? పోస్టులే లేకుండా ఉంటే పరిస్థితి ఏంటి? నర్సింగ్ అసిస్టెంట్కు నాలుగైదు పోస్టులు ఉంటాయి, వాళ్ళు కూడా వందల్లో అప్లై చేస్తారు కదా, చెప్పలేము. అది సెవెంటీన్ నైన్టీన్ వచ్చి నేను పాస్ అవుతున్నా సార్, నేను కట్ ఆఫ్లో క్లియర్ అవుతానంటే ఇంకా అది నువ్వు రిస్క్ జోన్లో ఉంటావమ్మా. అది ఎవరు నీకు చెప్పలేరు నువ్వు హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవుతావు, నువ్వు వెళ్ళి రన్నింగ్కి పో అని. నీకు వెళ్ళండి, రన్నింగ్కి వెళ్ళండి, వెళ్ళమని కాదు, బట్ అది నువ్వు కంప్లీట్గా రిస్క్ జోన్. అది నీకు చదువు మీద ధ్యాస ఉండాలి, చదువు మీద కొంచెం ఇంట్రెస్ట్ చూపించి మార్కులు ఎక్కువ తెచ్చుకోవాలని ఇది ఉండాలన్నమాట. ఎప్పుడు చూసినా మన వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే కట్ ఆఫ్ ఎంత, కట్ ఆఫ్ ఎంత, కట్ ఆఫ్ ఎంత అని ఈ ఈ యొక్క ఈ కట్ ఆఫ్ ఎంత అనే ఒక ఆలోచన నుంచి పక్కకు రావాలమ్మా. అంటే మంచిగా చదువుకుంటే ఈ కట్ ఆఫ్ గురించి ఆలోచించరు ఎవరు. మంచిగా రాసిన వాడు కట్ ఆఫ్ గురించి జనరల్గా ఆలోచించరు, రైట్? కామన్గా ఇరవై ఇరవై ఐదు ఇలాంటి వాళ్ళు మాత్రం రాసిన వాళ్ళు మాత్రమే cut off cut off cut off అంటారనమాట. అక్కడ మీ తప్పని కాదు, బట్ ఏంటంటే మీరు ముందు ఆలోచించుకోవాలి ఈ విషయాన్ని. ఆ లెవెల్ గురించి మనం ఎందుకు, ఆ లెవెల్కి మనం ఎందుకు రావాలి అంటే మనం మంచిగా రాయాలి అనే ఉద్దేశంతో మీరు ఆలోచించుకోవాలి. ఎప్పటికైనా సరే, ఇప్పుడు కాదు ఫ్యూచర్లో అయినా సరే ఈ కట్ ఆఫ్ల కాన్సెప్ట్ వరకు మీరు రాకండి. మంచిగా స్కోర్ చేసుకుంటే మాత్రం ఈ ఈ విషయాల గురించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ సెషన్ అనేది ఇంతటితో క్లోజ్ చేస్తున్నానమ్మా. జస్ట్ ఒక అప్డేట్ ఇద్దాము, ఈ ఇలాంటివన్నీ ఫేక్ వైరల్ నోటీసులు మీరు పట్టించుకోవద్దు అనేసి ఒక అప్డేట్ ఇద్దామనేసి వీడియో చేయడం జరుగుతుంది. Okay guys, thank you, thank you very much. Don't forget to take adaptability test coaching, live coaching అనమాట. లైవ్ కోచింగ్ అనేది కోచింగ్ తీసుకోవడం మర్చిపోవద్దు. ఆల్రెడీ చాలామంది తీసుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. రిస్క్ తీసుకోవద్దు, అది మీరు ఆలోచించాల్సిన విషయం అనమాట. ఓకేనమ్మా? Okay friends, thank you, thank you very much. జై హింద్. నెక్స్ట్ అప్డేట్తో మనకు ఏఆర్ఓస్కి సంబంధించి షెడ్యూల్ టెంటేటివ్గా ఎప్పుడు ఉండొచ్చు నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ క్లాస్ చేయడం అయితే జరుగుతుంది. జై హింద్.